నమస్కారం అందరికీ, welcome to SHRI R STUDIOS. ఈ రోజు సీనియర్ సిటిజన్ల కోసం ఒక ముఖ్యమైన వార్త. సీనియర్ సిటిజన్లకు రైల్వే కానుక. భారతీయ railways senior citizen ticket discount. Senior సిటిజన్లు గమనించండి, రైల్ టికెట్ పై 50% రాయి. కొత్త విధానం అందరినీ ఆశ్చర్యపరిచింది. భారతీయ రైల్వేస్ సీనియర్ సిటిజన్ల కోసం విధానాన్ని ప్రకటించింది. ఇది అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ కొత్త విధానం ప్రకారం సీనియర్ సిటిజన్లకు రైల్ టికెట్లపై 50% వరకు డిస్కౌంట్ లభిస్తుంది. ఈ నిర్ణయం వయసు మీద పడిన వారికి పెద్ద ఊరటంగా మారింది. ముఖ్యంగా టికెట్ ధరల భారంతో ప్రయాణం చేయలేకపోయిన వారికి ఈ కొత్త విధానం ఆర్థికంగా సీనియర్ సిటిజన్లు మేలు చేయడంతో పాటు తమ కుటుంబ సభ్యులను కలవడానికి మరియు కొత్త ప్రదేశాలను సందర్శించడానికి అవకాశం కల్పిస్తుంది. ఈ కొత్త విధానం గురించి పూర్తిగా వివరించబడింది. ఇందులో అర్హత, ప్రయాణాలు, రాయితీ పరిమితి మరియు దీని ప్రయోజనాలను పొందే మార్గాలు ఉన్నాయి. Senior citizen rail ticket discount ముఖ్యాంశాలు. ఈ కొత్త విధానంలో సీనియర్ సిటిజన్ల నిర్వచనంలో కొన్ని మార్పులు చేయబడ్డాయి. పురుషుల అర్హత వయసు 60 సంవత్సరాలు కాక మహిళలకు ఇది 58 సంవత్సరాలు. ఈ మార్పు ద్వారా మరింత మందికి పథకం లబ్ధి చేకూరే అవకాశం ఉంది. వయసు నిర్ధారణ కోసం అంగీకరించిన పత్రాలు: Aadhaar card, PAN card, passport, driving licence, voter ID card, pension passbook. మీరు టికెట్ బుక్ చేసినప్పుడు లేదా ప్రయాణ సమయంలో వీటిల్లో ఏదైనా ఒక పత్రం కలిగి ఉండడం తప్పనిసరి. వర్గాల వారీగా డిస్కౌంట్ వివరాలు: స్లీపర్ క్లాస్ 50% రాయితీ, ఏసీ 3 టైర్ 40% రాయితీ, ఏసీ 2 టైర్ 35% రాయితీ, ఏసీ ఫస్ట్ క్లాస్ 30% రాయితీ, జనరల్ మరియు సెకండ్ సిట్టింగ్ 45% రాయితీ. ఈ రాయితీ అన్ని రకాల రైళ్లకు వర్తిస్తుంది. అందులో మెయిల్, ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది మరియు ఇతర ప్రత్యేక రైళ్లు కూడా ఉన్నాయి. టికెట్ బుకింగ్ ప్రక్రియ. సీనియర్ సిటిజన్లు ఈ రాయితీని రెండు మార్గాలలో పొందవచ్చు. ఆన్లైన్ బుకింగ్ IRCTC అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ ద్వారా. IRCTC అంటే Indian Railway Catering and Tourism Corporation. Railway ticket counter, ఏదైనా రైల్వే స్టేషన్లోని టికెట్ కౌంటర్ ద్వారా. ఆన్లైన్ బుకింగ్ దశలు: IRCTC వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. మీ ప్రయాణ వివరాలు నమోదు చేయండి. ప్రయాణికుల వివరాలు నింపే సమయంలో సీనియర్ సిటిజన్ ఎంపికను ఎంచుకోండి. మీ వయసు మరియు లింగాన్ని నిర్ధారించండి. చెల్లింపు చేసి మీ టికెట్ పొందండి. సీనియర్ సిటిజన్లకు ఉచిత సదుపాయాలు. ప్రయోజనాలు మరియు సదుపాయాలు. ఆర్థిక ఊరట: 50% వరకు డిస్కౌంట్ వలన ప్రయాణ వ్యయం తగ్గుతుంది. మెరుగైన వసతులు: డిస్కౌంట్ వలన సీనియర్ సిటిజన్లు మెరుగైన తరగతులలో ప్రయాణించవచ్చు. ప్రాధాన్యత కేటాయింపు: లోవర్ బెర్త్ కేటాయింపులో సీనియర్ సిటిజన్లకు ప్రాధాన్యత. వీల్చైర్ సదుపాయం: అవసరమైన స్థితిలో స్టేషన్లలో వీల్చైర్ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. వైద్య సహాయం: అత్యవసర పరిస్థితులలో రైల్లో వైద్య సహాయం లభిస్తుంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయాలు: రాయితీ పొందేందుకు చెల్లుబాటు అయ్యే వయసు ధృవీకరణ పత్రం తప్పనిసరి. ఈ రాయితీ కేవలం భారతీయ పౌరులకు మాత్రమే వర్తిస్తుంది. టికెట్ తనిఖీ సమయంలో వయసు ధృవీకరణ పత్రాన్ని చూపించాలి. తాత్కాల్ టికెట్లకు ఈ రాయితీ వర్తించదు. సీనియర్ సిటిజన్లతో ప్రయాణించే ఇతర ప్రయాణికులకు రాయితీ వర్తించదు. తరచుగా అడిగే ప్రశ్నలు: ఈ డిస్కౌంట్ అన్ని రైళ్లకు వర్తిస్తుందా? అవును, ఇది దాదాపు అన్ని రైళ్లకు వర్తిస్తుంది. అయితే కొన్ని ప్రత్యేక రైళ్లకు వర్తించకపోవచ్చు. ప్రతి ప్రయాణానికి మళ్ళీ అప్లై చేయాలా? లేదు. IRCTC ప్రొఫైల్లో ఒక్కసారి అప్లై చేసుకున్న తర్వాత ప్రతి బుకింగ్ సమయంలో ఆటోమేటిక్గా రాయితీ పొందవచ్చు. నేను మరొకరి కోసం టికెట్ బుక్ చేయవచ్చా? అవును, మీరు మరో సీనియర్ సిటిజన్ కోసం టికెట్ బుక్ చేయవచ్చు. కానీ వారి వద్ద చెల్లుబాటు అయ్యే వయసు ధృవీకరణ పత్రం ఉండాలి. రాయితీ ఉన్న టికెట్లకు రిఫండ్ పరిమితులు ఏమైనా ఉన్నాయా? లేదు. రాయితీ టికెట్ల రిఫండ్ నిబంధనలు సాధారణ టికెట్లతో సమానమే. రాయితీ ఉన్న టికెట్లకు రిఫండ్ పరిమితులు ఏమైనా ఉన్నాయా? లేదు. రాయితీ టికెట్ల రిఫండ్ నిబంధనలు సాధారణ టికెట్లతో సమానమే. విదేశీ సీనియర్ సిటిజన్లకు ఈ రాయితీ వర్తిస్తుందా? లేదు. ఇది కేవలం భారతీయ పౌరులకు మాత్రమే వర్తిస్తుంది. భవిష్యత్తు అంచనాలు: ఈ కొత్త విధానం విజయవంతంగా అమలు అయిన తర్వాత భవిష్యత్తులో మరింత మెరుగుదల అవకాశం ఉంది. డిజిటల్ ఐడెంటిఫికేషన్: ఆధార్ అనుసంధానమైన డిజిటల్ ఐడెంటిటీ ద్వారా ప్రక్రియ మరింత సులభం అవుతుంది. స్మార్ట్ కార్డ్: సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక స్మార్ట్ కార్డులు ప్రయాణ ప్రయోజనాలు ఏకీకృతం చేయడానికి. మొబైల్ యాప్: సీనియర్ సిటిజన్ల ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతం చేసే ప్రత్యేక మొబైల్ యాప్. అంతర్జాతీయ సహకారం: భవిష్యత్తులో ఈ రాయితీ అంతర్జాతీయ ప్రయాణాలకు కూడా వర్తించవచ్చు. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.